Gautam Adani వ్యవహారం తెలంగాణలోనూ ప్రకంపనలు సృష్టిస్తోంది. స్కిల్ యూనివర్సిటీకి వంద కోట్ల విరాళం అదానీ అప్పనంగా ఎలా ఇచ్చారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. ఏఐసీసీ అగ్రనేత అదానీపై విమర్శలు చేస్తుండగా ఇక్కడ మాత్రం ఎలా ఒప్పందాలు చేసుకుంటారని కేటీఆర్ ఫైర్ అయ్యారు. ఈ కామెంట్స్కు P C C chief Mahesh Kumar Goud counter ఇచ్చారు. అదానీ కాదు, ఎవరైనా న్యాయబద్ధంగా వ్యాపారాలు చేస్తే అభ్యంతరం లేదని Rahul Gandhi నే ప్రకటించారని మహేష్ కుమార్ గౌడ్ చెప్పుకొచ్చారు. స్కిల్ యూనివర్సిటీ కేటీఆర్ విరాళం ఇచ్చినా తీసుకుంటామని, దాంట్లో తప్పేముందని ఎదురుదాడికి దిగారు మహేష్ కుమార్ గౌడ్. మరోసారి మహేష్ కుమార్ గౌడ్ కేటీఆర్ మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇద్దరు నేతల మధ్య మాటల తూటాలు పేలాయి. అవి ఏంటో ఓసారి చూద్దాం.
అదే మాదిరిగా ఈ ప్రభుత్వం ఇప్పుడే మేము డిమాండ్ చేసినట్టు తెలంగాణ ప్రభుత్వం ఎంఓయూలు రద్దు చేసుకోవాలి, అదానీతో వంద కోట్లు వెనక్కి ఇవ్వాలి. మీరే కదా అన్నారు రేవంత్ రెడ్డి గారు, అదానీ ప్రధాని అని మీరే మాట్లాడినారు. నిన్నగాక మా మొన్న మహారాష్ట్రలో ఒక గజ దొంగ వస్తున్నాడు గుజరాత్ నుంచి, రేవంత్ రెడ్డి మాట, నా మాట కాదు. ఒక గజ దొంగ వచ్చి మీ ధారావిని ఎత్తుకపోతున్నాడు, మీ ధారావిలో లక్ష కోట్ల భూమిని ఎత్తుకపోతున్నాడు గజ దొంగ, నేనల్లా, రేవంత్ రెడ్డి అన్నాడు. మరి మహారాష్ట్రలో ఒక మాట, హైదరాబాద్లో ఇంకో మాట ఉంటుందా రేవంత్ రెడ్డి? మహారాష్ట్రలోనేమో గజ దొంగ అదాని, హైదరాబాద్కు రాగానే గజమాల వేసి స్వాగతం పలుకుతావా అదే గజ దొంగకు? ఇదేనా నీతి? అందుకే అడుగుతున్నాం రేవంత్ రెడ్డి, నువ్వు చెప్పాలా, ప్రధాని అదాని డబుల్ ఇంజన్ అన్నావు, మరి నీ డబల్ స్టాండర్డ్కి ఇది నిదర్శనం కాదా? మరి ఈరోజు పదేళ్ల పాటు BRS Party KCR గారి నాయకత్వంలో కష్టపడి తెలంగాణకు, తెలంగాణ ప్రజలకు సంపద సృష్టిస్తే ఆ సంపదని ఇవాళ కొంతమంది క్రోనీ క్యాపిటలిస్టులు ఎత్తుకపోయే ప్రయత్నం చేస్తుంటే, మరి మీ నాయకుడు ఆరోపణ చేస్తున్నట్టు, మీ నాయకుడు డిమాండ్ చేస్తున్నట్టు, Rahul Gandhi డిమాండ్ చేస్తున్నట్టు అదానీని అరెస్ట్ చేయాలన్నా వద్దా? రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. అదానీ కంపెనీలపైన విచారణ చేయాలన్నా వద్దా?
నిష్పక్షపాతంగా విచారణ జరగాలి. దాంట్లో తన మన భేదం లేకుండా ఈ దేశానికి జరుగుతున్న నష్టాన్ని వారు ఎత్తి చూపుతా ఉన్నారు. ఇప్పుడు రుజువైతే మేము అదే అడుగుతున్నాం ప్రధానమంత్రి గారిని, మోడీ గారిని జేపీసీ ఏమని ఎందుకు అడుగుతా ఉన్నాము? జేపీసీ వేస్తే ఇవన్నీ బయటకు వస్తాయి కదా, పాలు నీళ్లు తేలిపోతాయి కదా. ఎవరు దీంట్లో ఎవరు దీంట్లో దోషులుగా తేరినా శిక్షించబడాలి. అది సామాన్య కార్యకర్తనా వర్తించాలి, ప్రధానమంత్రిగా వర్తించాలి. ఇప్పుడు ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీకి వంద కోట్లు అదాని వచ్చి ఇచ్చాడు. అది రేవంత్ రెడ్డి గారి సొంత పాకెట్కి ఇవ్వలేదు, స్కిల్ యూనివర్సిటీ కోసం ఇచ్చాడు. కేటీఆర్ కూడా వచ్చి యాభై కోట్ల వంద కోట్లు ఆయన సంపాదించాలంటే ఇస్తారంటే స్వీకరిస్తాము. ఇది ప్రజల అవసరాల కోసం ఇచ్చినటువంటి సొమ్ము. వ్యక్తిగతంగా ఇప్పుడు గతంలో ఈ రాష్ట్రంలో ఆదాని కార్యకలాపాలు జరిగినాయి, అప్పుడు మీకు వ్యక్తిగతంగా డబ్బులు ముట్టినాయి. ఇక్కడ ఎవరు వ్యక్తిగతంగా డబ్బులు తీసుకోలేదు. బాజాప్తా ఆన్ రికార్డ్ స్కిల్ యూనివర్సిటీ కోసం ఆయన వంద కోట్లు ఇచ్చినాడు. ఇది ఎవరు పాకెట్లకు పోయే అమౌంట్ కాదు.
అందుకే నేనేమంటే ఇప్పుడు చట్టరీత్యా ఎవరు వ్యాపారం చేసుకున్నా చట్టాలకు లోబడి వ్యాపారం చేసుకుంటే మాకు ఇబ్బంది లేదు. ఈ పర్టికులర్ అంశంలో చట్టానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు జరిగాయనేది వాళ్ళ బయటకు వచ్చినట్టు వాస్తవం. దాని మీద జేపీసీ అడుగుతా ఉన్నాం. జాయింట్ పార్లమెంటరీ కమిటీలు అందరూ ఉంటారు, అన్ని పార్టీలు వారు ఉంటారు. న్యాయంగా విచారణ జరగాలి, దోషులు ఎవరైనా తేలాలి. దోషులు తేలిన తర్వాత కదా ఈ పార్టీ వారు ఆ పార్టీ వారు అని తెలిసేది.
వంద కోట్ల విరాళం మరి ఏం ఆశించి ఇచ్చిండ్రో తెలియదు, వెంటనే వెనకకి ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే మాదిరిగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి, వారిని కూడా మేము అడుగుతా ఉన్నాం. కెన్యా లాంటి చిన్న దేశాలే ఇవాళ ఒప్పందాలు రద్దు చేసుకుంటున్నాయి. మీ నాయకుడు మరి Rahul Gandhi స్పష్టంగా చెప్తున్నారు అదానీని అరెస్ట్ చేయాలి అని. మరి మీరు అట్లాంటి వ్యక్తితో మీరు ఇంకా ఎందుకు ఒప్పందాలు రద్దు చేసుకుంటలేరో తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి. దేశంతో దేశం మొత్తానికి అదానితో నష్టమవుతున్నప్పుడు తెలంగాణకి ఎట్లా లాభం అవుతుందో రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. అదాని వల్ల అవినీతిమయమైన సంస్థ అని మీ అధినాయకుడు ఆరోపణలు చేస్తున్నప్పుడు అలాంటి వ్యక్తితో మీరు వ్యాపారం చేయడం తెలంగాణ వ్యాపార ప్రయోజనాలను తాకట్టు పెట్టడం కాదా, తెలంగాణ ప్రయోజనాలను తాకట్టు పెట్టడం కాదా? రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. వీటితో పాటు ఈ మధ్యనే వార్తలు వచ్చినాయి, ఎన్సీపీ చీలికలో కూడా అదాని గారి పాత్ర ఉందని, రాజకీయాల్లో కూడా ఆయన జోక్యం చేసుకుంటున్నారని వార్తలు వస్తూ ఉన్నాయి. మరి మొన్ననే కోహినూరు హోటల్లో రహస్య సమావేశం ఏదైతే అదానీ గారికి తెలంగాణ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి జరిగిందో దాని విషయంలో కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాలి. ఇలాంటి ఆరోపణలు, అరెస్టు వారెంట్లు ఎదుర్కొంటున్న వ్యక్తితో మీ మంత్రులు ఎందుకు రహస్యంగా సమావేశం అవుతున్నారు? ఏం ఆశించి సమావేశం అవుతున్నారు? తమ మీద జరిగిన ఈడీ దాడుల నుంచి కాపాడుకోవడానికా, లేదా బీజేపీ వాషింగ్ మెషిన్లోకి మీరు కూడా పోయి అందులోకి బయటికి రానికి చేస్తున్నారా? ఈ అన్నిటి విషయాల్లో కూడా తప్పకుండా రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ మంత్రులు సమాధానం చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అదానీ అయినా అంబానీ అయినా మేం చేసుకున్న ఒప్పందాల్లో నిజాయితీగా ఈ దేశంలో ఉన్న చట్టాల చట్టాలకి లోబడి, మన రాష్ట్రంలో ఉన్న వ్యాపార చట్టాలకు లోబడి ఆ కార్యక్రమాలు ముందు సాగితే సాగుతాయి. డీవియేషన్ అయ్యి చట్టానికి తోడ్పడితే ఆఫ్ అవుతాయి. ఇది వాస్తవం. రేపు జేపీసీ పడ్డ తర్వాత వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత మేము మాట్లాడతాము. మా ప్రభుత్వం ఇప్పటి వరకు చేసుకున్న ఒప్పందాలు చట్టంకు లోబడి ఉంటే ఆ ఒప్పందాలు కొనసాగుతాయి. చట్టానికి విరుద్ధమని తేలితే అన్నీ కూడా రద్దు అవుతాయి.
అదే అదానితో ఇక్కడ వ్యాపార సంబంధాలు నెరుపుతున్న మీ ముఖ్యమంత్రి నీతివంతుడు ఎట్లయితాడో చెప్పాలి. ప్రధాని ఒకవేళ అదానితో వ్యాపారం చేయిస్తూ ఆయనకు పరోక్షంగా ప్రోత్సహిస్తూ ఉంటే ఆయన అవినీతిపరుడైతే మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీతిమంతుడు ఎట్లయితాడు? దీనికి Rahul Gandhi సమాధానం చెప్పాలి. అందుకే అంటున్నాం, ఇవాళ మాకున్న అనుమానం అయితే ఇదంతా అయితే Rahul Gandhi కి తెలిసే జరుగుతున్నది. ఇది ఆయన డబల్ స్టాండర్డ్కు నిదర్శనం. ఒక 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 ఆలోచన, ఒక పార్శ్వం. లేదు, Rahul Gandhi మాటను పెడచెవిన పెట్టి రేవంత్ రెడ్డి చేస్తున్నాడు అనుకుంటే తప్పకుండా ఇది ఇంకా పెద్ద ప్రాబ్లం. వెంటనే Rahul Gandhi గారు ఆయన పార్టీని, ఆయన పార్టీ నాయకత్వాన్ని అదుపులో పెట్టాలా, వెంటనే చెప్పాలా. Rahul Gandhi గారికి అనుమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తెలంగాణ ప్రభుత్వం అదానీతో చేసుకున్న అన్ని ఒప్పందాలను వెంటనే రద్దు చేసుకుంటున్నట్టు ప్రకటించాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆల్ ఎంఓయూస్, నీకింత నాకింత అని చేసుకున్న ఎంఓయూలను రద్దు చేయాలి.
మాది ఒకే స్టాండు, బీద ప్రజల అభ్యున్నతే మా స్టాండు. కేటీఆర్ బీజేపీ వేరు కాదు. గతంలో చాలా ఉదాహరణలు మేము ఇచ్చినాము. బీజేపీ BRS Party ఒక్కటే. ఇంక దాన్ని రుజువు చేసుకున్న సంవత్సరం ఆల్రెడీ రుజువు అయినటువంటి అంశం అది.
సార్, రేవంత్ రెడ్డి గారు మహారాష్ట్ర ఎన్నికల్లో ధారావిని దోచుకోవడానికి అదాని వస్తున్నా అని చెప్పేసి అదానిని అక్కడ తిట్టింది సార్. మళ్ళీ ఇక్కడ దోస్తా అంటున్నారు.
అరే ఇప్పుడు నేను దుబాయ్లో ఒక నేరం చేస్తా, అక్కడ అది నేరం. నేను ఇక్కడ నేరం చేయేంత వరకు ఇక్కడ నేరం నేరస్తుని కాదు కదా, కాదు కదా.
నేరం ఎక్కడైనా నేరమే కదా.
ఇప్పుడు నేనేమంటాడు, వ్యాపారంలో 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 రేవంత్ రెడ్డి గారు అన్న మాట ఏంటంటే, ధర విషయంలో ఎవరన్నా దీంట్లో ప్రయత్నం చేస్తే అది తప్పు అని మాట చెప్పడం జరిగింది. ఇదే ప్రశ్న Rahul Gandhi గురించి అడిగారు. Rahul Gandhi గారు ఒక వీడియోలో మాట్లాడుతూ, నేను వ్యక్తిగతంగా ఎవరికి వ్యతిరేకం కాదు, కొన్ని చోట్ల వారు చేసిన వ్యాపారాలు లోపభూయిష్టంగా ఉన్నాయి, వాటి మీద విచారణ జరుగుతామని చెప్పాను. వారే కొన్ని చోట్ల మంచి పనులు చేస్తే కూడా దానికి అడ్డంకి కాదు అనే మాట చెప్పడం జరిగింది. ఇది Rahul Gandhi గారు స్పష్టత ఇచ్చిండు. అదే స్పష్టతతో తెలంగాణ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతా ఉన్నారు.